కురుక్షేత్ర యుద్ధంలో ఆ యుద్ధం చేసిన యోధులలో అందరికంటే వృద్ధుడు ఎవరమ్మా?
భీష్ముడు గుర్తొస్తున్నాడు. కానీ భీష్ముడి కంటే వృద్ధుడు వృద్ధక్షేత్రుడా? కానీ వృద్ధక్షేత్రుడు కాదే, సైంధవుడి నాన్న వృద్ధక్షేత్రుడు.
కాదు, ఆయన యుద్ధం చేయలేదు. సో ఒక యోధుడు ఉన్నాడు. ఆయన ఎవరు అంటే భీష్ముడికి పెదనాన్న, శాంతనుడికి అన్న. ఆయన పేరు బాహ్లికుడు. బాహ్లికుడు కొడుకు సోమదత్తుడు, సోమదత్తుడు కొడుకు భూరిశ్రవుడు. సో భూరిశ్రవుడికి సాత్యకి కుటుంబాలకి మధ్యలో వైరం ఉంటుంది. అది చాలా పెద్ద కథ. బాహ్లికుడు ఆయన ఎంత ముసలివాడంటే ఆయన కనుబొమ్మలు మడతపడి కంటికి అడ్డం వచ్చేవిట. దాన్ని మడిచి పైన పెట్టి బట్ట కట్టుకుని యుద్ధం చేసేట ఆయన. ఆయన హస్తినాపురంలో ఉండాలి కదా, ఆయన రాజు ఉండాలి కదా. అంటే చరిత్రలో ఏం చెప్తారంటే ఆయన తమ్ముడికి ఇచ్చేసి హస్తినాపురం, ఆయన నాకు ఇంట్రెస్ట్ లేదు రాజ్యంలో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆయనకు ఆశ పుడుతుంది రాజ్యం పెట్టాలి అని. అక్కడ కూడా రాజ్యం స్థాపిస్తాడు ఆయన. అది ఉత్తర కురు అని దాని పేరు పెడతారు. ఈయనది బాహ్లిక రాజ్యం. బాహ్లిక రాజ్యం ఎక్కడ స్థాపించాడు ఆయన? చక్షుహు అన్న నది ఒడ్డున స్థాపించాడు ఆయన. ఎక్కడ ఉంది ఇప్పుడు అది? ఆఫ్ఘనిస్తాన్లో మజారే షరీఫ్ అని ఒక ఊరుంది. ఆ ఊరి బయట బాల్క్ అని ఇప్పుడు కూడా గ్రామం పేరు బాల్క్ ఇప్పుడు కూడా ఉంది గ్రామం. ఆ చక్షుహు అన్న నది పేరు ఇప్పుడు అమూ దరియా. అది దాని దక్షిణాన ఆఫ్ఘనిస్తాన్, ఆ నదికి ఆవలి వైపు తాజికిస్తాన్. అక్కడ రాజ్యం పెట్టాడు ఆయన. ఆయన కూడా సేమ్ ప్రతి ఘటనలో వస్తాడు. ఇందాక నేను చెప్పిన ఈవెంట్స్ అన్నింటిలో వస్తాడు ఆయన. ఈయన యువరాజు చేసినప్పుడు, తర్వాత రాజశేఖరం అప్పుడు ప్రతిసారి వస్తాడు. కౌరవులు పాండవులు ఇద్దరు కలిసి ఉండాలి అని కోరుకునేటువంటి వ్యక్తి. కానీ యుద్ధం వచ్చినప్పుడు ఎవరి పక్షాన్ని తీసుకోవాలి కదా, కౌరవుల పక్షాన్ని యుద్ధం చేస్తాడు ఆయన.
పర్సనాలిటీ.
ఆయనకు కూడా ఒక అక్కడ ప్లేస్ ఉంది.